భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఈరోజు ముంబై వేదికగా జరగబోతుంది ఐదో టీ ట్వంటీ మ్యాచ్. సాయంత్రం ఏడు గంటలకు వాంఖడే స్టేడియంలో ప్రారంభం కాబోతుంది. అయితే ఇక్కడ విషయంకి వచ్చినట్టయితే ఇప్పటికే ఒక మ్యాచ్ మిగిలి ఉండంగానే భారత జట్టు సిరీస్ గెలిచేసింది. ఈ క్రమంలో ప్రయోగాలకి ఖచ్చితంగా అవకాశం ఉన్న క్రమంలో మళ్ళీ భారత జట్టు ఆ ఆటగాడి విషయంలో అదే అన్యాయం చేస్తోంది. అదే మొహమ్మద్ షమి. అయితే అర్ష్దీప్ సింగ్ స్థానంలో మహమ్మద్ షమీని రంగంలోకి దింపొచ్చు. ఎందుకనంటే తను కంటిన్యూస్గా నాలుగు మ్యాచ్లు ఆడాడు కాబట్టి, అంటే మధ్యలో ఒక మ్యాచ్ ఆడకపోయినప్పటికీ తనకి మంచి ఫామ్లోనే ఉన్నాడు కాబట్టి షమీని కనుక ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో ఆడిస్తే తన ఛాంపియన్స్ ట్రోఫీకి చాలా సంసిద్ధమవుతాడు. ఈ క్రమంలో షమీ విషయంలో బీసీసీఐ ఏదో దాస్తుంది అన్న విషయం క్లారిటీ వస్తుంది. ఎందుకనంటే అటు ఫిట్నెస్ పరంగా, ప్రాక్టీస్ పరంగా షమీ అద్భుతంగా రాణిస్తున్నాడు. అతనికి ఏ లోటు లేదు, అతను పర్ఫెక్ట్లీ ఫిట్ అన్నప్పుడు తుది జట్టులో అట్లీస్ట్ తన ఎంట్రీ అనేది ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో అయినా జరగాలి కదా. ఎందుకంటే సిరీస్ గెలిచే మ్యాచ్ మేమేమి రిస్క్ తీసుకోలేము అనుకుంటే అది లేదు, ఆల్రెడీ సిరీస్ గెలిచేసాం. అయినప్పటికీ కూడా ఈ క్రమంలో షమీ విషయంలో బీసీసీఐ డబుల్ గేమ్ ఆడుతుంది అన్న విషయం క్లారిటీ వచ్చింది. మరొక వైపు నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో శివం దుబే స్థానంలో హర్షిత్ రాణా బాగా ఆడాడు కదా, సో అతన్నే కంటిన్యూ చేపిస్తున్నారు. కాకపోతే అర్ష్దీప్ సింగ్ బదులు షమీని కనుక ఈరోజు ఆటలో పెడితే అసలు ఏ రకంగా ఎంతవరకు షమీ ఆడగలడు, అందులోనూ సొంత గడ్డ పైన అనే విషయంపై క్లారిటీ వస్తుంది. ఆ విషయంలో మాత్రం బీసీసీఐ మరి ఏమనుకుంటుందో షమీ పైన ఒక క్లారిటీ విషయాన్ని ప్రకటిస్తే అభిమానులు దానికి తగ్గట్టుగా ఛాంపియన్స్ ట్రోఫీని నిర్ణయించుకుంటారు.